మనకు అక్కడ కనిపించేది అది ఫ్యాక్టరీస్ ప్లస్ బంకు, అది సూర్యాపేట టు జనగాం పోయే హైవే అండి. అక్కడ నుండి ఇది మనకు దారి, ఇది దారి జస్ట్ 1 కిలోమీటర్ అక్కడ హైవే ఉండిద్ది. జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో మనం ఉంటాం. చుట్టూ పొలాలు మొత్తం. లొకేషన్ చూడండి, ఎటు చూసినా పొలాలే, ఫుల్ వాటర్. సైట్ వచ్చేసి మనకి ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యిద్ది, స్ట్రైట్ అక్కడ కింది వరకు ఆ చెట్టు వరకు పోయిద్ది. చెట్టు నుంచి ఇంకా కిందికి అట్లా పోయి మొత్తం పత్తిది. ఇట్లా కిందికి వెళ్ళి ఆ నుంచి రైట్ తీసుకొని ఈ విధంగా వస్తుంది బౌండరీస్.
2 ఎకరాలు.
ఇది మొత్తం 2 ఎకరాల బిట్టు, red soil భూమి అండి ఇది. ఇక్కడ వరకు వచ్చింది. రోడ్ ఫేసింగ్ కూడా మనకు చాలా ఉంటుంది. మనం ఇట్లా విలేజ్ కూడా వెళ్ళొచ్చు, ఇక్కడ నుంచి విలేజ్ కూడా వెళ్ళొచ్చు. ఇది మనకు హైవే నుంచి కూడా మనకి ఇట్లా రావచ్చు అన్నట్టు. ఇది బిట్టు, 2 ఏకర్స్ బిట్టు. టోటల్ మొత్తం పత్తి వేసింది ఇప్పుడు ప్రజెంట్.
జనగాం నుంచి 5 కిలోమీటర్స్.
జనగాం నుండి 5 కిలోమీటర్స్.
45.
రేట్ వచ్చేసి మనకు 45 చెప్తున్నారండి రైతు. రైతు దగ్గరనే ఉంది ఇది, ఏదో అగ్రిమెంట్ అది ఇది చేసింది కాదు. మంచి ప్రశాంతమైన వాతావరణంలో, జిల్లాకి దగ్గర, డిస్టిక్కి దగ్గర, ఊరికి కూడా దగ్గర అండి. ఇవి కనిపించేది ఊరే, ఒక టవర్ దగ్గర కనిపించేది ఊరే ఇది. మండలానికి కూడా చాలా దగ్గర. ఇక్కడ నుంచి జస్ట్ మండలం 2.5 కిలోమీటర్స్లో ఉంటుంది. జనగామ జిల్లా 5 కిలోమీటర్స్లో ఉంటుంది. హైవే నుంచి అయితే ఇక్కడికి ఇంకా సైట్ మీదకి 4 కిలోమీటర్లే.